తప్పకుండా ఈసారి సైకిల్ గుర్తు ఓటేయాలా, మర్చిపోకుండా సాయం చేయండి. తప్పకుండా సాయం చేయాలా, మర్చిపోవద్దమ్మా. తప్పకుండా అందరికి చెప్పండి, సాయం చేయాలా. తప్పకుండా సైకిల్కి ఏంటక్క మర్చిపోవద్దు. వస్తాను.
అదే కదా.
చదవండి, తప్పకుండా ఈసారి మాకు సాయం చేయాలమ్మా. వస్తాను. పథకాలు చదవండి, ఈసారి తప్పకుండా మాకు సాయం చేయాలా. సపోర్ట్ చేయాలా, పథకాలు చదవండి, తప్పకుండా చేయాలి. వస్తానక్క, అందరికి చెప్పండి అన్న. ఈసారి తప్పకుండా ఓటేయాలా. మినరల్ వాటర్ వాడుతున్నారు, ఇవి ఏదైనా ఈ నీళ్ళు వాడాలి.
నీళ్ళే వాడుతున్నాం అయితే చాలు.
ఎన్ని రోజుల నుంచి అమ్మా?
ఇప్పుడు నెల అవుతుంది మేడం, ఇటు రావట్టి నెల అవుతుంది.
అంటే సంక్రాంతి పండుగ కంటే ముందు వస్తున్నాయి.
రెండు సార్లు చేయించాము,
నీళ్ళు చెట్టుగా చేయించినాము, అప్పుడు చేయించినాము అధికారులు.
రెండు సార్లు చేయించినాము. ఇక్కడ వీళ్ళు వచ్చిన తర్వాత ఆపేసినారు. ఇప్పుడు దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఒకటి కావాలి. ఊరికే క్లీనింగ్ చేయించడమే కాకుండా దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏం చేయించాలనేది నేను అధికారులతో మాట్లాడతాను ఫస్ట్ థింగ్. రెండు, ఇప్పుడు తాగునీటికి మీకు ఇబ్బంది లేదు, ఓన్లీ ఈ వాటర్ పర్పస్కి మీకు ప్రాబ్లం వస్తుంది, అది నేను చూసుకుంటాను. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇంటింటికి ట్యాప్ కనెక్షన్ ఇప్పించాలని ఒక స్కీము తప్పకుండా మేము తెప్పిస్తున్నాం. ఆల్రెడీ శాంక్షన్ చేయించాం కాబట్టి ప్రభుత్వం మనకి రాలేదు కాబట్టి ఆపేసినారు. మీరు మళ్ళీ మీరందరూ ఈసారి తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి. మేము కష్టపడి మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ రాకుండా మేము చర్యలు తీసుకుంటాం.
అవును మేడం, మేము ఒక 8 ఇండ్లు ఉన్నాయి, 8 ఇండ్లు మేము చూపించేస్తాం ఓట్లు మీకు.
అక్క, ఓటు మీ ఇష్టం, మీరు ఎవరికైనా వేయండి, కానీ మీకోసం పనిచేయడానికి మేము రెడీ.
చెప్తున్నాం చూడు. ఓ మాకు మేలు చేస్తేనే మేము చెప్తున్నాం అట్లా.
మీరు నమ్మితే తప్పకుండా ఓటేయండి. గెలిచిన తర్వాత ఇటువంటి ఈ ప్రాబ్లము లేకుండా డెఫినెట్గా రెడీ చేస్తాం. ఎందుకంటే ఈ ప్రాబ్లం ఉండడం వల్ల పిల్లలకి చాలా మంది కూడా ఇన్ఫెక్షన్స్ రావడము ఉంటుంది. అదే అదే I can understand. డెఫినెట్గా నేను సపోర్ట్ చేస్తాను.
ఓటేయాలా? తప్పకుండా సపోర్ట్ చేయండి. ఏం చదువుతున్నామా?
జరుగు జరుగు.
అవునా? కంప్లీటెడా? కదా, తప్పకుండా సైకిల్.
మీరు ముందు పదండి.
ఇంట్లో వాళ్ళకి చెప్పండి తప్పకుండా.
तू जावत यावनु.
పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తు కోటేస్తే పెన్షన్ డబ్బులు ఎక్కువ ఇస్తాడు చంద్రబాబు నాయుడు. ఏమ్మా, తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి. సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా? మర్చిపోకుండా సాయం చేయండి అమ్మా. గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా? నమస్తే అమ్మా, బాగున్నారా? బాగున్నారు కదా అందరూ? బాయ్ సార్, తప్పకుండా ఓటేయాలా ఏమ్మా? తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఇద్దరు ఒకే ఇల్లా? మీరు ఏమవుతారమ్మా? కోడలా?
సుబ్బమ్మ కదా?
రేపు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు 1500 రూపాయలు కూడా వస్తుందమ్మా.
మనకంటే చిన్నది ఇది.
పథకాలు చదవండి, ఇంకా చాలా ఉపయోగపడేవి ఉన్నాయి.
నాకు ఏదన్నా ఒక సాయం అదే వీచర్.
వీల్ చైర్ కావాలా? పెట్టిద్దాంలే.
వీచర్ కావాలా? ఏం లేదు, మేము బతుకుతున్నాము.
అవునవును.
వీచర్ పిరికిరాని బెడ్ అయితే బాగుంటుంది.
పెన్షన్ 5000 వస్తుంది. బాగున్నారా అందరూ?
ఫోటో కాలే.
Okay, very good. ఏం చదువుతున్నావు? ఎయిత్ క్లాస్, బాగా చదువుకో. బాగున్నారా? ఏం చదువుతావు? సైకిల్ నాకే వేయాలా?
వాళ్ళని చెప్పని.
బాగున్నారమ్మా? ఏం చదువుతున్నావు?
నువ్వు ఇట్రమ్మా సెట్టమ్మా, నువ్వు ఇట్రా. ఈ వాళ్ళు ముగ్గురు మళ్ళీ తీపిస్తాంలే మళ్ళీ.
తెప్పిస్తాను నీకు.
ఏం చదువుతున్నావు? ఓటు ఎక్కించుకున్నావా?
చాలే చాలే.
ఫస్ట్ ఓటు సైకిల్కి నాకే వేయాలా, మర్చిపోవద్దు. తప్పకుండా చేయండి సాయం.
జరుగు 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 జరుగు.
వెళ్ళొస్తామా?
ఓకే, నీ ఆనందమే నా ఆనందం. ఇంకా బైక్ ఉంది, జాగ్రత్త.
అందరూ సపోర్ట్ చేయండి, మన వాళ్ళందరికీ చెప్పండి. అంతా బాగున్నారు. Thank you. వెళ్ళొస్తాను. వస్తానక్క. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా? పథకాలు చదవండి, తప్పకుండా సార్ మాకు సాయం చేయాలక్క. వెళ్ళొస్తాను. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలక్క. ఇంట్లో వాళ్ళకి చెప్పండి సార్, తప్పకుండా సాయం చేయండి.
ఫోన్ వాళ్ళు మాట్లాడితే కుమారక ఫోన్ పక్కన పెట్టు.
పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తు కోటేస్తే పెన్షన్ డబ్బులు ఎక్కువ ఇస్తారు చంద్రబాబు నాయుడు. తప్పకుండా సైకిల్కి వెళ్ళండి అందరూ.
రామ రామ.